కొట్టేశారు మొత్తము. అవన్నీ ర్యాక్లో పెట్టున్నారు, అవన్నీ తీసి పగలగొట్టేశారు. ఈ గ్లాసులు నా కొడుకు అన్న పెద్దిరెడ్డి రామకృష్ణ, అమ్మ ఒకటే రామన్న, జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి ప్రతాప్ వెంకటరెడ్డి గారు ఈ రూమ్లోకి వచ్చారన్న, ఏదో బెదిరించారు. ఆమె కూడా అసలు ఒకటే ఉండేది, నేను రజత్ కూడా బయట ఉన్నాను. సరే ఆ అమ్మను ఒక్కదాన్ని వదిలితే కూడా ఈ రెండు ఇంచుమించు 200 మంది వచ్చారు. వాళ్ళు కాదు, ఇద్దరు కలిసి వచ్చారు.
చెప్పలే. ప్రసన్న ఇంటికాడ.
నా తమ్ముడు కొడుకు రాను, ఇది కూడా తీసి అట్లా పగలగొట్టేశారు.
ఆడ తెలియలేనా?
ఆడ తీయలేవు.
అన్న జాగ్రత్త.
నువ్వు ముందుకు పోదమ్మా.
అమ్మో
అవునా?
ఈ రూమ్లో పోతారు.
లేదు, ఈ రూమ్లో పోతారండి.
ఏమి మిత్రమా, రండి రా విక్రమ్ అన్న, సంజీవ్ అన్న రండి, రావన్న. ఈ డోర్ కూడా పగలగొట్టేశారన్న. కొట్టేశారు మొత్తము. అవన్నీ ర్యాక్లో పెట్టున్నారు, అవన్నీ తీసి పగలగొట్టేశారు. ఈ గ్లాసులు నా కొడుకు అన్న పెద్దిరెడ్డి రామకృష్ణ, అమ్మ ఒకటే రామన్న, జనార్దన్ రెడ్డి గారు అబ్బాయి ప్రతాప్ వెంకటరెడ్డి గారు ఈ రూమ్లోకి వచ్చారన్న, ఏదో బెదిరించారు. ఆమె కూడా అసలు ఒకటే ఉండేది, నేను రజత్ కూడా బయట ఉన్నాను. సరే ఆ అమ్మను ఒక్కదాన్ని వదిలేసి టీవీ పగల కొట్టేశారు.
Bhadra light off. Bhadra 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 light off రా.
నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా రాజకీయాలు చాలా హుందాగా ఉంటాయి. ఎలక్షన్ సమయంలో తప్పితే తర్వాత అందరూ కూడా కలిసిమెలిసి ఏ పార్టీ ఉన్నా కూడా అందరూ కూడా ఒకరికొకరు గౌరవం ఇచ్చుకొని ఉండే పరిస్థితి ఉంటుంది.
ఈ 24 ఎలక్షన్ తర్వాత నెల్లూరు జిల్లా ఒక ఫ్యాక్షన్ జిల్లాను తలపిస్తూ ఉంది. మొట్టమొదటగా గోవర్ధన్ అన్న పైన లేని తప్పుడు కేసులు పెట్టి దాదాపు 40 రోజుల పైన ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. ఆ కారణంగా ఆయన్ని తీసుకుపోయి జైల్లో పెట్టారు. ఎప్పుడు కూడా అరెస్టులు గిరెస్టులు లేకపోతే ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాలో లేవు. కేసు పెట్టుకుంటేనే అది ఒక పెద్ద విషయం లాగా ఉండేది. దానికి ఇంకా కూడా ఈరోజు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంట్లో పూర్తిగా ధ్వంసం చేసి ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు కూడా చూడలేదు. ఇది చూస్తే ఏదో ఒక ఫ్యాక్షన్ గొడవల్లో దారుణంగా ఉండే పరిస్థితి ఈరోజు ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇంత దారుణంగా ఒక వయసైన వ్యక్తి ఇంట్లో ఉన్నప్పుడు ఒక పెద్ద అల్లరి మూక వీడియోస్ కూడా చూడడం జరిగింది. పెద్ద అల్లరి మూక అంతా సుత్తులు మారణాయుధాలతో వచ్చి కారు, అదేవిధంగా ఇల్లు మొత్తం కూడా ధ్వంసం చేశారు. వయసైన పెద్ద ఆవిడ ఉందని కూడా చూడకుండా ఆవిడ రూమ్లో ఉండే వస్తువులన్నీ కూడా ఆవిడ ఎదురుగానే ధ్వంసం చేశారు. ఎంతో పెద్ద నాయకురాలి భార్య ఆవిడ, జిల్లా అంతా కూడా ఎంతో గౌరవం ఇచ్చే నాయకురాలి భార్య ఆవిడ అంత పెద్ద ఆవిడ ఉందని కూడా చూడకుండా ఈరోజు ఇంత దారుణంగా చేయడము చాలా దారుణమైన విషయము. పోలీసులు వెంటనే ఎవరైతే ఈ దాడికి కారణం ఉన్నారో వాళ్ళందరిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు కూడా కంప్లైంట్ ఇచ్చి ఇన్ని గంటలు గడుస్తున్నా కూడా ఎక్కడ కూడా ఒక అరెస్ట్ లేదు. అదేవిధంగా ఎక్కడ కూడా ఇప్పటి వరకు కేసు ముందుకు పోయే పరిస్థితి కూడా కనపడడం లేదు. పార్టీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అండగా ఈరోజు పార్టీ సీరియస్గా తీసుకుంటే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. లీగల్గా మాకు ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మేము యూజ్ చేసుకొని ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను.
సార్, దీని మీద మానవ హక్కుల కమిషన్కి ఏమైనా ఫిర్యాదు చేసే అవకాశం?
ఇలా అన్ని చర్యలు తీసుకుంటాము. ఒకసారి మీరు చూడండి, ఎక్కడైనా కానీ ఇంత ఒక ఫ్యాక్షన్ అసలు మామూలుగా కూడా ఇంత దారుణంగా ఎక్కడ కూడా చూడలేదు.
వ్యక్తి వికాస హననం కదా ఇది, వ్యక్తి యొక్క ఆస్తి నష్టం కదా. దీని మీద దొంగ కేసు ఇంతవరకు నమోదు చేయకపోవడానికి.
ఖచ్చితంగా అదే ఇప్పటి వరకు పోలీసులు కేసు కూడా నమోదు చేయలేదు. దీనిపైన మేము గట్టిగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా నేను ఇది చేస్తాను. అదే మీరు మాట్లాడుకుంటే.
హిమాలయ పబ్లిక్ స్కూల్ ఈ 2025 సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు ఎస్డి హజీరా మహీన్ 593, జి పురంధేశ్వరి 591, బి జోష్యా 591, టి ఆకాంక్ష 591, బి దీక్షిత 591.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను Himalaya English medium high school మూలాపేటలో 10వ తరగతి చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన 10వ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. 593 మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. Himalaya English medium high school formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.